Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా వృషభ రాశి వారికి కుజ ఫలితాలు. ఈ kujadu జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26వ తేదీ వరకు వృషభ రాశిలో సంచారం చేయబోతున్నాడు. వృషభ రాశిలో ఉన్నటువంటి గురు కుజులు యొక్క కలయిక, అందులో ద్విగ్రహ యోగం ఇది చాలా విశేషమైంది. అందులో చంద్రుడు కూడా కలుస్తాడు. చంద్రుడితో కూడా ఈ ముగ్గురు కలయిక కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశికి సంబంధించి రాజకీయ రంగాలు, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు, తర్వాత ప్రభుత్వ యాజమాన్యంలో పనిచేస్తున్నటువంటి వారు, సాధారణమైన వ్యక్తులందరూ కూడా కొంత మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అయితే జన్మగత kujadu కొద్దిగా ఇబ్బందులు కూడా కలగజేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈయన మీకు రజితమూర్తిగా కొన్ని చెడు ఫలితాలను, దుష్ప్రభావాలను తగ్గించవచ్చు. జ్వరఖడ్గ వ్రణం చైవ భార్యాబంధు విరోధకృతు. ఆకస్మికంగా భిన్న అభిప్రాయాలతో భార్యాభర్తల మధ్యన చిన్నపాటి తగవులు, చిలికి చిలికి గాలివాన అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆడవాళ్ళు ప్రత్యేకంగా వంటగదులలో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు ఉంటాయి. శుభకార్యాలలో పాల్గొనేటువంటి అవకాశాలు మీకు బాగా ఉన్నాయి. అలాగే మరి ప్రయాణాల మూలకంగా అలసటలు కూడా బాగా కనబడుతున్నాయి. ప్రయాణాలలో కొద్దిపాటి ఇబ్బందులు కూడా, అంటే వాహనాలు నడపడంలో ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణకు మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. బంధువులతో కానీ స్నేహితులతో కానీ నిక్కచ్చతిగా, నిర్మోహమాటంగా లేదా సూటిగా మాట్లాడి మీరు కొద్దిగా నిష్ఠూర పడతారు. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. కావలసినటువంటి పనులు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేయండి. కొన్ని మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అందులో కృతికా నక్షత్ర జాతకులకు ప్రారంభంలో ప్రయాణ సూచనలు బాగా కనబడుతున్నాయి. మీకు జూలై 26వ తేదీ నుంచి ఆగస్టు 15వ తేదీ వరకు ఉన్నటువంటి ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. మరి ప్రత్యేకంగా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంత కుటుంబ వ్యవహారాల్లో కూడా చాలా ప్రత్యేకతలు కనబడుతున్నాయి. జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఫలితాలు ఇలాంటి పొందగలిగినా మీరు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి ఫలితాలలో కొద్దిగా ఇబ్బందులు పొడసూపవచ్చు, నిష్ఠూరాలు ఉండవచ్చు, అనవసరమైన కలహాలు ఉండవచ్చు. అయితే మీరు జాగ్రత్త వహించినట్టయితే వాటిని కూడా మీరు దూరం చేసుకోగలుగుతారు. తర్వాత రోహిణి నక్షత్ర జాతకులు. ఈ రోహిణి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో జూలై 26 వరకు ఉన్నటువంటి పరిస్థితులు కొంత అనుకూలంగా ఉన్నాయి. కొద్దిగా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు జూలై 26వ తేదీ నుంచి ప్రయాణ సన్నాహాలతో ఉంటారు. దూర దేశ ప్రయాణాలు చేయవచ్చు. కొన్ని కొన్ని శుభకార్యాల్లో పాల్గొనవచ్చు. కొద్దిగా ఆర్థికంగా మీకు కొద్దిగా బరువు బాధ్యతలు బాగా పెరగవచ్చు. శారీరక అలసటలు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి ఫలితాలు రోహిణీ నక్షత్ర జాతకులకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు.
మరి మృగశిర నక్షత్ర జాతకులకు కూడా ఆర్థిక పరంగా ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటి మీద అధిగమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు కూడా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా విశేషంగా మృగశిర నక్షత్ర జాతకులు విశేషమైన ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశివారు వివాహం కానటువంటి ఆడపిల్లలు, మగపిల్లలకి వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ఫలితాలు కూడా ఫలించే అవకాశాలు ఉన్నాయి. విదేశీ యానాలు పొందవచ్చు. అలాగే సంతానం పొందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతవరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. దీనిగాను మీరు వృషభ రాశి వారు ప్రత్యేకంగా కుమారస్వామి లేదా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి పూజలు, శివార్చనలు ప్రత్యేకంగా చేసుకోండి. చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది వృషభ రాశికి సంబంధించిన ప్రత్యేక కుజ ఫలితాలు. శుభం.